మన వాళ్ళు ఎవరైనా వచ్చినారా?
వస్తున్నారు కదా దీంట్లో. ఏం
అవి రావులే, అవి రావులే.
గురు
నేను వచ్చేసాను. జరుగుతుంది, స్టార్ట్ అయిపోయింది. అందరూ ఎలా వస్తారు మళ్ళీ ఫస్ట్ ఓకే మటు మర్చిపోతానా?
ఇది ఒక ఆయుధం.
అదంటావా అంటావా? హలో, ఎక్కడ?
అరే
నమస్తే నమస్తే. బయట పావుగంట ఉంటానన్నా, పావుగంట పోతా, రండి.
వస్తుందిరా, నాకు కూడా వేసేవాళ్ళు లేరా వాళ్ళు వస్తారు.
పీటర్
మాకు ఫస్ట్ పరిచయం.
అర్థం కాలే.
అందరూ ఒకసారి నిలవండి సార్.
నిలబడతాం. ఆయన వేసుకుంటే మళ్ళీ ఎట్టేస్తావు నువ్వు? డబలేస్తా నాయుడు గారికి. నాయుడు గారు, నాయుడు గారు
నాయుడు దానన్నా, చిరంజీవి దానన్నా,
కాదు అన్నా, అన్నా అంత వద్దునా?
ఆనందంగా.
చూడు ఎంత గొప్పగా గుర్తించారు. నువ్వు గుర్తించలేదు అర్థం.
నేను ఎంత డబ్బు పెట్టా నీ రుచి.
చెప్పి అక్కడే పోదాం మనం.
ఉండు గురు, ఉండు ఉండు, ఒక్క నిమిషం గురు, ఒక్క నిమిషం.
పూజ చేసేనా? ఏం పని చేస్తున్నాడు? పని ఎక్కువ అంటున్నాడు.
పైకి ఎక్కి దిగితే సరిపోయాగా, ఏం చేయాలి?
కొబ్బరికాయ నా నాయుడనా.
శ్రీ పాలకొండ స్వామి గోవిందా, శ్రీ పాలకొండ స్వామి గోవిందా, శ్రీ పాలకొండ స్వామి గోవిందా. అయ్యో పాలకొండ వస్తున్నాడా? గుండాల్లో ఉండవు, పావుగంట పడుతుంది, వస్తున్నాడు. ఓకే.
నాకు నీ నెంబర్ చెప్పు.
సార్.
అట్లే అడి పోలా అనగా.
ఏంటికి వచ్చా అంటే గుడికి అట్లా ఆడుకోవడానికి వచ్చారంట. పొద్దున్నే బ్రేక్ చేసాం 15 మంది పిల్లలకి పైకి వచ్చిన నాన్న పెట్టుకుంటే పైకి పోమని నేను పైకి ఆడుకోవడానికి నేను పంపలే. బొట్టు పెట్టుకుంటే పొమ్మని చెప్తాను.
పెట్టండి కాదండి.
చేసుకోండి.
అయిపోయింది గురు. ఒరే ఒరే ఒరే.
కాదు, ఆడ పని ఎంతమంది ఉన్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళని చూసుకోవాలా.
దా
ఆడుకో నా కొడుకు పాటలేనా ఎప్పుడు
దా దా, నువ్వు కూడా రా.
నా కదర భాషనా నా బువ్వ పెట్టలేను.
దా.
టైంలో ఉన్నాయి.
ఎవరు తమ్ముడు ఈయన మళ్ళా వచ్చినాడు ఇప్పుడు? కొంచెమే లేబా, నీకన్నం పెట్టాను. రే మామ యాడిపోయినారు నువ్వు? ఏమి బాగున్నాను.
ఏ లక్క లక్క.
మీరు పక్కన అమ్మాయి ఇక్కడ.
ఇది జిలాని అంటే అయా తోతు హుషారు అవుతా. జిలాన్ వచ్చినాడు. జిలాన్ జిలాన్ అని మౌలా మౌలా అంటే కదా ఇష్టపడతాను. ఏం పోయి అట్లా ఏం వస్తాయి, అట్లా కళ వస్తుంది. రాలేదు, ఇంకా రాలేదు, నాకు కనపరాలేదు.
అమ్మా ఒక్క నిమిషం అమ్మా.
ఓకే.
అన్నా ఇక్కడ చూడన్నా.
పాలకొండరాయ స్వామి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం స్వామివారి పాదాల చెంతన గత కొన్ని సంవత్సరాలుగా మా కుటుంబీకుల నుంచి కూడా ఒక ఆనవాయితీగా శ్రావణ మాసంలో అన్నదానం చేయడం అనేది చాలా ఒక ఆలోచనగా పెట్టుకొని ముందుకు తీసుకుపోతున్నాం. ఈ కార్యక్రమానికి చాలా జిల్లాల నుంచి కూడా నలుమూలల నుంచి వచ్చి భక్తులకు ఎవరికి ఏ ఇబ్బంది జరగకుండా ప్రతి ఒక్కటి ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మన సౌకర్యార్థం మనమే ప్రజలకు మంచినీళ్ళ సౌకర్యము ఏం కావాలన్నా మనం అరేంజ్ చేసి స్వామివారి పాదాల చెంతన మా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఇక్కడ అన్నదాన కార్యక్రమం చేస్తూ ప్రతినిత్యం అందరికీ ఆనందంగా కలగాలని ఆ స్వామివారి ఆశీస్సులు ప్రతి కుటుంబానికి నిత్యం ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎప్పటి నుంచో నోచుకొని పాలకొండరాయ స్వామి రావాలంటే చాలా ఇబ్బందులు ఉండేటివి. కానీ మేము చాలా శ్రద్ధ తీసుకొని ఫారెస్ట్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని రోడ్డు నుంచి మెయిన్ రోడ్డు అంటే ఇప్పుడు రింగ్ రోడ్డు వచ్చింది, అప్పుడు రింగ్ రోడ్డు కూడా లేదు. కానీ ఇక్కడ తీసుకొచ్చి ప్రజలను కూడా ట్రాక్టర్లు పెట్టి ఆ కాలంలో 30 సంవత్సరాల ముందులో బాగా డెవలప్ చేశాము. అటు నుంచి ఇక్కడ దగ్గర తీసుకొచ్చి ఆర్చి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పాదాల చెంత నుంచి స్వామివారికి నడిచిపోయేదానికి పాదాల దగ్గర నుంచి ప్రతి స్టెప్ కూడా మా సంస్థ తరపు నుంచి బాలాజీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కార్యక్రమం చేయడం జరిగింది. తొందరలో కూడా ఇక్కడికి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాను ఈరోజే. తొందరలో కూడా ఎలక్ట్రికల్ వాళ్ళు కూడా లైన్ ఇస్తామని చెప్పి వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. ఈ శ్రావణ మాసం రెండో వారంలోకే లాగిస్తామని చెప్పి అనుకుంటున్నాం. కరెంటు కూడా సదుపాయం ఇస్తున్నాం.
ఓం నమో పాలకొండరాయ. ఈరోజు పాలకొండరాయ స్వామి దేవస్థానం శ్రావణమాస సందర్భంగా భక్తులు అత్యంత వైభవంగా ఈ గుడికి తండోపతండాలు వస్తారు కాబట్టి దేవాదాయ ధర్మదాయ తరపున మా ఎగ్జిక్యూటివ్ ఆఫీసరు శ్రీ శ్రీనివాసులు గారు భక్తులకు కావాల్సిన ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ఈ పాలకొండ స్వామి ఎంతో మహిమాన్విత కలవాడు. భక్తులు కూడా ఈ పాలకొండరాయకు, ఈ పాలకొండ అనే కొండకు కూడా ఈ పాలు పోసుకుంటూ వెళ్ళడం వలన పాలకొండరాయగా పేరుగాంచినది. మరి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ భక్తులు వస్తారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితేనేమి, వారికి కావాల్సిన వసతులు ఏమి, మరుగుదొడ్లు అయితేనేమి అన్నీ కూడా ఈ యొక్క ఏర్పాటు చేసినాము. దీనికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా మనకు సహకరించారు కాబట్టి ఈ కార్యక్రమం చేయదలిచినాము. అదే కాకుండా భక్తులకు కావాల్సిన వసతులు అంటే అనగా మెయిన్గా ప్రసాదం వితరణ ఉంది కాబట్టి ఇక్కడ వేటూరు రామచంద్రరావు అనే రెడ్డి గారు అనేవారు మన ప్రత్యేక భక్తుల కోసం వారికి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క శ్రావణమాస సందర్భంలో 5 వారాలు ఈ భక్తులకు ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం చేస్తారు. అదే కాకుండా దేవస్థానం తరపున కూడా పైన కొండపైన కూడా భక్తులకు ప్రసాద వితరణ ఉంటుంది. ఇక్కడ భక్తులందరూ కూడా ఈ యొక్క శ్రావణమాసం దినాలన్నీ కూడా తండోపతండాలకు వచ్చి స్వామివారిని దర్శించుకుని పోవచ్చుగా కోరుచున్నాం. ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ. శేషాచల కొండల్లో ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దేవుని కడప సన్నిధిలోని శేషాచలం కొండల్లో పాలకొండ స్వామి వెలిశాడు. ఈ యొక్క పాలకొండరాయ స్వామి విష్ణు అవతారం అనేటువంటి భాగంలోని పాలకొండరాయ స్వామి ఇక్కడ ఉన్నటువంటి కడప నగరంలో నలుమూలలో ఉన్నటువంటి భక్తులందరినీ కూడా ఆయన యొక్క కృపా కటాక్షలు కలిగేటట్లుగా చేస్తూ ఉన్నారు. కడప నలుమూలలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా శ్రీ స్వామివారిని దర్శించి వారి యొక్క మొక్కులు తీర్చుకొని స్వామి యొక్క కృపకు పాత్రలు అవుతున్నారు. ఈ యొక్క శేషాచల కొండల్లో స్వామివారు వెలసడం వల్ల మన కడప జిల్లా ఎంతో అదృష్టం చేసుకున్నది. కావున భక్తులలో కూడా ఈ యొక్క స్వామివారిని దర్శించి ఆయన అనుగ్రహం కలిగించాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
కడప నగరానికి తలమానికంగా శ్రీ పాలకొండ స్వామి విరాజిల్లుతూ ఉన్నాడు. శ్రీ శ్రావణ మాస సందర్భంగా ఈ 5 శనివారాలు వేలాది మంది తరలి వచ్చి శ్రీ పాలకొండ స్వామి యొక్క ఆశీస్సులు పొందుతారు. దేవాదాయ శాఖ చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేసింది. ముఖ్యంగా మరి ఈ సంవత్సరము ఉచిత బస్సులు కడప నలుమూలల నుండి బాల వికాస్ స్కూల్ వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడము చాలా విశేషము. మిగతా వచ్చే 4 శనివారాలు కూడా 50 మంది కడప నగర భక్తాదులు ఈ యొక్క ఉచిత బస్సును సద్వినియోగం చేసుకొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరడం అనేది. ప్రతి ఏటా వేలాది మందికి అన్నదానం చేస్తున్నారు శ్రీ ఏటూరు రామచంద్ర గారు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరఫున. వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కూడా పంచపక్ష ప్రమాణాల వద్ద దేదీప్యమానంగా ఆ స్వామివారికి నివేదన చేసి భక్తుల యొక్క ఆ అలసటను తీర్చే విధంగా వారి ఆకలి తీరుస్తున్నారు. శ్రీ పాలకొండ స్వామి శ్రీ రామచంద్ర స్వామి వారు శ్రీ ఏటూరు రామచంద్ర గారికి సంపూర్ణ ఆయుర ఆరోగ్యైశ్వర్యాలు ఇచ్చి ఈ విధంగానే ఎల్లవెల్లలా సేవ చేయాలని ఆ పాలకొండ స్వామి మనసారా కాంక్షిస్తున్నాము.
పాల్గొండ స్వామి శ్రావణ మాసము ఏటూరి రామచంద్రారెడ్డి ప్రతి సంవత్సరం కూడా నాకు కమలాపురం నుంచి మా మైనార్టీస్ కానీ ప్రతి కులాన్ని కానీ పిలిచి నేను అన్నదాన కార్యక్రమం చేస్తున్నాను. ప్రతి ఒక్కరు వచ్చి ఆశీస్సులు ఇచ్చి ఆ స్వామి సన్నిధిలో పూజ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా దేవుని భక్తిలో ఉండి పూజ చేసుకుని అన్నదాన కార్యక్రమం సంవత్సరం సంవత్సరం పుష్పలంగా ప్రతి ఒక్కరికి కూడా వేల మంది మన కడప జిల్లా నుంచి వచ్చే వాళ్ళకందరికీ కూడా భోజనాలు పెట్టి ఆ యప్పకు ఎప్పటికైనా ఏటూరు రామచంద్ర ఇప్పుడు కాదు ఈడ కాదు ప్రతి దేవాలయంలో కూడా కొన్ని దేవాలయాలు కూడా కట్టించాడు. అంతకు దేవుడు ఇతనికి ఆరోగ్యంగా బ్రహ్మాండంగా ఆరోగ్యంగా ఉండి అక్క కూడా ఇద్దరు కూడా రాముడు సీత మాదిరి ఎవరికి కూడా అన్నాలు ఇంటికాడికి పెట్టి ప్రతి ఒక్కరికి కూడా అభిమానంతో పలికిచ్చే వ్యక్తి ఏటూరు రామచంద్రారెడ్డి. అందుకు మేము కూడా అభిమానంగా వచ్చినాము. వచ్చినాక ఈ చూస్తా అంటే చాలా సంతోషంగా ఉంది. ప్రతి భక్తులు కూడా వచ్చి భోజనం చేసుకుని పోవాలని మరీ చేస్తున్నాను. నేను.
నమస్కారములు. నా పేరు K Srinivasulu, executive officer, Shri Palakonda దేవస్థానం, కడప.
శ్రావణ మాసం సందర్భంగా ఈ సంవత్సరము 5 శ్రావణ శనివారాలు వస్తున్నాయి. వాటికి కావాల్సిన భక్తులను రద్దీని దృష్టిలో పెట్టుకొని మా అధికారుల ఆదేశాల మేరకు కావాల్సిన ఏర్పాట్లను చేసుకున్నాము. ఈసారి ప్రత్యేకముగా ఉచిత బస్సులు కడప పట్టణము నుండి 3 రూట్ బస్సులను ఏర్పాటు చేసినాము. అది మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 4 వరకు డైలీ అప్ డౌన్ 5 సింగిల్స్ మాట్లాడేసినాము. తర్వాత వచ్చేసి ఫారెస్ట్ వారి డిపార్ట్మెంట్ సహకారంతో మేము ఇక్కడ రోడ్డు కూడా కొద్దిగా ఏర్పాటు చేసుకున్నాము. భక్తులకు కింద భక్తాదులచే అన్నదాన కార్యక్రమం కింద ఏర్పాటు చేసినారు. కొంతమంది పైన కూడా అన్నదాన కార్యక్రమం చేసినారు. మూడో శనివారం కళ్యాణ సమూహం జరుగుతుంది. ఆ కళ్యాణ సమూహం కావాల్సిన భారీగానే ఏర్పాట్లను చేసుకుంటున్నాము. భక్తులకు ఏ విధంగా అయితే అనుగుణంగా మా దేవస్థానం సందర్శిస్తున్నారో వాళ్ళకి అనుగుణంగా ఎలాంటి ఇబ్బంది లేకోకుండా తాగునీటి సౌకర్యం, భోజనాలు అన్ని ఏర్పాటు, ప్రసాదాలను ఏర్పాటు చేస్తున్నాము. ప్రతిరోజు ఈ శ్రావణ శనివారం మాత్రము స్వామికి పొద్దున్నే 5 గంటలకు అభిషేకము, ప్రాకార పూజలన్నీ ప్రత్యేకము ఏర్పాటు చేసినాము. పూజ అనంతరము అలంకరణ తర్వాత శ్రీ స్వామి దర్శనం ఏర్పాటు చేసినాము. భక్తులు కూడా అందరూ శ్రీ స్వామిని దర్శించుకొని ఎలాంటి ఇబ్బంది లేకోకుండా కిందికి ప్రశాంతంగా దిగొచ్చేసి వాళ్ళు రిటర్న్ పోవడానికి కూడా బస్సులు ఏర్పాటు చేసినాము. కాబట్టి ఈ కడప నలుమూల నుంచి వచ్చే భక్తులందరూ మాకు తోడుగా సహాయం చేయవలసిందిగా మరి మరి కోరుతున్నాము.